సో హాయ్ గాయ్స్, అందరికి నమస్తే. సో చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అన్న తలబత్లోకి రావాలనుకుంటున్నాం కానీ ఎలా రావాలని అర్థమైతలేదు, కొంచెం ప్రాసెసింగ్ చెప్పన్నా అని చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇండియాలో ఉన్న ఏజెంట్స్ ద్వారా అయితే మాత్రం అస్సలు రాకండి. దుబాయ్లో చాలా కంపెనీలు మీరు ఇండియాలో ఉన్నప్పుడే వీసా వేసి ఇక్కడికైతే రప్పించుకుంటది. సో దానికి డబ్బులు ఖర్చు అవుతాయి. ఇప్పుడు ఇండియాలో ఉండి మీరు ఒక ఏజెంట్ ద్వారా వస్తే ఎంత ఖర్చు అవుతాయో దానికన్నా చాలా తక్కువ ఖర్చులో మీకైతే అయిపోతుంది. సో అది ఎలా చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇక్కడ చాలా కంపెనీలు మీరు ఇండియాలో ఉన్నప్పుడే వీసా వేస్తారు. సో వీసా వేసిన తర్వాత మీరు ఫ్లైట్ టికెట్ బుకింగ్ చేసుకొని ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత కంపెనీ మీకు రూమ్ ఇస్తుంది. రూమ్ ఇచ్చి లైసెన్స్ ఫైల్ ఓపెన్ చేపిస్తుంది. ఓపెన్ చేపించిన తర్వాత లైసెన్స్ రావడానికి టూ త్రీ మంత్స్ టైం పడుతుంది. టూ త్రీ మంత్స్ దాకా కంపెనీ అన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకుంటది. టూ త్రీ మంత్స్ తర్వాత నీకు లైసెన్స్ వచ్చిన తర్వాత కంపెనీ మీకు జాబ్ కూడా ఇస్తుంది. సో ఇలా మీరు సింపుల్ గా రావచ్చు. మీరు ఏజెంట్ ద్వారా వచ్చి చాలా డబ్బులు మాత్రం ఖర్చు పెట్టుకోకండి. సో ఇలా రావడానికి ఎంత ఖర్చు అవుతుందని మీరు నన్ను అడగొచ్చు. ఇప్పుడైతే మాక్సిమం చాలా కంపెనీలు అయితే ఇండియా కరెన్సీలో రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల లోపు అయితే తీసుకుంటున్నాయి. సో దీంట్లోనే అన్ని వీసా ఇస్తుంది, రూమ్ ఇస్తుంది, లైసెన్స్ ఇస్తుంది, జాబ్ ఇస్తుంది. సో మీరైతే కంపెనీ ద్వారా రండి. సో మీరు అనొచ్చు కంపెనీ ద్వారా ఎలా రావాలి మాకు తెలియదు కదా కంపెనీలు అని. దానికోసమే కింద నా నెంబర్ మెన్షన్ చేస్తున్నా చూడండి. ఈ నెంబర్కు నాకు మెసేజ్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. బ్రదర్ మేము తలబత్లో రావాలనుకుంటున్నాం, ప్రాసెసింగ్ ఏంది, ఏది కంపెనీ బెస్ట్ అని నన్ను అడగండి. మీరు చేసిన ప్రతి ఒక్క మెసేజ్కి అయితే నేను రెస్పాండ్ అవుతా. మంచి కంపెనీలు మీకు సజెషన్ చేస్తాను. చాలా మంది తలబాత్లో శాలరీ ఎంత ఉంటది అని అడుగుతున్నారు. సో తలబాత్లో అయితే శాలరీ అన్నట్టు ఏముండదు. తలబాత్ వచ్చేసి కమిషన్ బేస్డ్ ఉంటది. నువ్వు ఎంత చేసుకుంటే అంత డబ్బులు. మోస్ట్ ఆఫ్ the ఒక రైడర్ నెలకు నలభై వేల నుంచి ఎనభై వేల లోపు అయితే సంపాదిస్తారు. మనం చేసుకునే విధానం బట్టి ఉంటది. ఓకేనా, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో అర్థమైతే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటివి ఎన్నో వీడియోస్ చేస్తాను. ఓకే మరి ఉంటా, బాయ్.